అసలు ఇలాంటి కార్యక్రమాన్ని మన ఆంధ్రప్రదేశ్లో తీసుకురావాలని చెప్పేసి గత 20 సంవత్సరాలుగా మేము ప్రయత్నం చేస్తున్నాం. ఇంతవరకు గవర్నమెంట్ సెక్టార్లో కానీ ప్రైవేట్ సెక్టార్లో కానీ ఎంఫిల్ క్లినికల్ సైకాలజీ చాలామంది తెలియదు. అసలు ఏంటి ఎంఫిల్ క్లినికల్, ఎంఎస్సి సైకాలజీ అందరికీ తెలుసు, కానీ క్లినికల్ సైకాలజీ అంటే మానసిక సమస్యలతో బాధపడే పేషెంట్స్కు, క్లయింట్స్కు సైకియాట్రిస్ట్ అంటే మేము మెడికల్ డాక్టర్స్ కాకుండా వాళ్ళకు కౌన్సిలింగ్ చేయడము, వాళ్ళకు థెరపీస్ చేయడము, లేదా అసెస్మెంట్స్ అంటే ఐక్యూ టెస్టింగ్, ఇంటెలిజెన్స్ ఏంటి, ఈ వ్యక్తి ఎలాంటి వాడు, ఇవన్నీ రకరకాల చేసేదానికి ఎంఎస్సి సైకాలజీ సరిపోదు. ఎంఎస్సి సైకాలజీ యూనివర్సిటీలో ఉంటుంది, నాగార్జున లేకపోతే వెంకటేశ్వర ఆంధ్రాలో. కానీ క్లినికల్ సైకాలజీ అనే ఒక పెక్యులర్ కోర్స్ ఏంటంటే ఇది యూనివర్సిటీలో జరగదు. ఎక్కడైతే మెంటల్ హాస్పిటల్ కానీ సైకియాట్రిక్ హాస్పిటల్ అక్కడే జరగాలి, మార్నింగ్ టు ఈవినింగ్ 2 years పాటు. దీనికి పర్మిషన్స్ కోసం ఎంత కష్టపడ్డామంటే, నేను మొదట నాగార్జున యూనివర్సిటీకి వెళ్తే మీరు ట్రైనింగ్ ఏమో మీ హాస్పిటల్ అంటున్నారు, మాకేం సంబంధం, ఇది మెడికల్ కోర్స్ ఏమో కదా, మేము ఇవ్వమన్నారు. అప్పుడు ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీకి వెళ్ళంటే అక్కడికి వెళ్ళాను. ఇది ఎప్పుడు 15-20 years back story. వాళ్ళు ఏమన్నారు, దీని పేరు సైకాలజీ అని ఉంది, మేము ఎంబీబీఎస్ బీడీఎస్కి మాత్రమే పర్మిషన్లు ఇస్తాము, అలాంటివే ఫిజియోథెరపీ నర్సింగ్ తప్ప ఇది మాకు సంబంధం లేదని వాళ్ళు అన్నారు. ఇలా 20 ఏళ్ళ నుంచి అటు ఇటు తిరుగుతున్నాను. దీంట్లో ఇంకా వదిలేసాను, ఫ్రస్ట్రేట్ అయిపోయి. మళ్ళీ గత కొన్ని సంవత్సరాలుగా అందరూ చెప్తున్నారు మనకి వీళ్ళు అవసరం చాలా, ఎందుకంటే new mental health care act 2017 ప్రకారం క్లినికల్ సైకాలజిస్టులు కంపల్సరీగా ఉండాలి. ఎక్కడెక్కడ సైకియాట్రిక్ ఫెసిలిటీస్ ఉన్నాయో డాక్టర్లకు తోడు వీళ్ళు కూడా ఉండాలి, వీళ్ళు చేసే పనులు చాలా ఉంటాయి, వీళ్ళు సమాజానికి పేషెంట్స్కు చాలా అవసరం అని మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ గత 3 ఏళ్ల నుంచి ప్రయత్నం చేసి చేసి దీనికి ఎన్ని రకాల పర్మిషన్స్ ఉన్నాయో ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ ఇవ్వాలి. అన్నిటికంటే ముఖ్యంగా ఆర్సీఐ అని ఒకటి ఉంటుంది ఢిల్లీలో, రీహాబిలిటేషన్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా. అంటే ఎంబీబీఎస్ కోర్సులకు ఎంసీఐ ఎలా ఇస్తుందో ఇలాంటి కోర్సులకు ఆర్సీఐ ఇస్తుంది. మెడికల్ సీట్లు తెచ్చుకోవడం సులభమేమో కానీ ఎంబీబీఎస్ మెడికల్ కాలేజీ ఈ క్లినికల్ సైకాలజీ ఆర్సీఐ నుంచి తీసుకోవడం అంత కష్టం. లేకపోతే వైజాగ్ మెంటల్ హాస్పిటల్ కానీ, ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్ కానీ, పెద్ద పెద్ద మెంటల్ హాస్పిటల్స్ కూడా ఇలాంటి ఎందుకు వాళ్ళు ఏమంటారంటే దీనికి కావాల్సిన ఎంఫిల్ తర్వాత పిహెచ్డి చేసిన ఫ్యాకల్టీ కావాలి. అసలు కోర్సు లేనప్పుడు మీరు పిహెచ్డి ఫ్యాకల్టీ పెట్టుకోమంటారు. అసలు కోర్సు పిహెచ్డి వాళ్ళు ఎక్కడ వస్తారు? మన ఆంధ్రాలో ఎక్కడ లేదు, ఎక్కడో నార్త్లో అక్కడ ఒకరిద్దరు ఉన్నారు. వాళ్ళు అదే విధంగా నార్త్ నుంచి విజయవాడకు రారు. ఒకవేళ వచ్చినా మాకు చాలా హై రెమ్యూనరేషన్ కావాలంటారు, ఎక్కువ రోజులు నిలబడరు. సో ఈ ఫ్యాకల్టీ కొరత వలన మనకు ఇబ్బంది అయింది. అది మెయిన్. దానికి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి, కనీసం ఒక 50 బెడ్ హాస్పిటల్ ఉండాలి, క్లయింట్స్ ఉండాలి, అన్ని రకాలు ఉండాలి. కాబట్టి ఫ్యాకల్టీ దొరకరు, దాని మూలంగా అంత లేట్ అయిపోయింది. కాబట్టి ఈ ఫ్యాకల్టీని సమకూర్చుకోవడము, వాళ్ళను విజయవాడకు వచ్చేట్టుగా రప్పించుకోవడము, వాళ్ళకు తగిన రెమ్యూనరేషన్ చేయడం, ఇవన్నీ జరిగేదానికి ఇంత టైం పట్టింది. ఇవన్నీ అయిన తర్వాత ఈ మిగతా ప్రాసెస్లు ఇవన్నీ జరిగాయి. అయితే ఈ క్లినికల్ సైకాలజీ యొక్క ప్రాముఖ్యత ఏమిటంటే, కేవలం ఏదో మేము డాక్టర్స్ డయాగ్నోస్ చేయడము, మందులు రాయడం ఇవన్నీ చేసినా వాళ్ళు చేసేదంటే కౌన్సిలింగ్ ఇవన్నీ కాకుండా వీళ్ళ యొక్క ఉపయోగాలు చాలా ఉన్నాయి. For example district mental health programme అని ఉంది, ప్రతి జిల్లాలో ఇప్పుడు అది వచ్చింది మన ఆంధ్రప్రదేశ్లో కూడా. అంటే జిల్లాలో గ్రామీణ ప్రాంతాల్లో ఉండే వాళ్ళకు దూరంగా లేకపోతే అక్కడ ఒక డాక్టరు, సైకియాట్రిస్ట్, ఒక క్లినికల్ సైక్ ఉండాలని, కానీ లేరు. అలాగే స్కూల్స్, కాలేజెస్లో ఈ మధ్య సూసైడ్స్ కానీ రకరకాలు చూస్తున్నాం, డ్రగ్స్, ఆల్కహాల్, ఇలాంటి వాళ్ళ కౌన్సిల్ చేసానికి ఇలాంటి వాళ్ళు ఉండాలని ఉంది. కానీ అసలు బయటే లేరు. మొత్తం మన ఆంధ్రప్రదేశ్లో ఒక వైజాగ్ మెంటల్ హాస్పిటల్లో ఒకే ఒక క్లినికల్ సైకాలజిస్ట్ ఉన్నారు, క్వాలిఫైడ్ పిహెచ్డి, అంతే. ఇంకా మిగతా ఎక్కడ కూడా మెడికల్ కాలేజ్లో కానీ ఎక్కడ కానీ లేరు. ఎందుకంటే లేరు మ్యాన్ పవర్. ఆ మ్యాన్ పవర్ డెవలప్ చేయాలంటే మనకి ఇది కావాలి, దానికోసం మనం స్టార్ట్ చేసాం. ఇప్పుడు మాకు 6 సీట్లు, అవి 6 సీట్లు డిప్లొమాలు ఇచ్చారు. వీళ్ళు 2 years తర్వాత they will become qualified licensed, అప్పుడు మనకు మ్యాన్ పవర్ వస్తుంది. అందుకని ఈ సెలక్షన్లో కూడా గవర్నమెంట్కు సగము, మాకు సగం అంటే మా గవర్నమెంట్ ఏమో ఓన్లీ ఆంధ్రప్రదేశ్ వాళ్ళనే సెలెక్ట్ చేయాలి. మాకు ఇచ్చిన మేనేజ్మెంట్ కోటాలో we can select anybody throughout the country. కానీ మేము ఏం చేసామంటే, అరే మాకు ఎంతవరకు లేరు కాబట్టి అని we have taken such a care. ఆ మేనేజ్మెంట్ కూడా అందరూ తెలుగు వాళ్ళు, ఆంధ్రప్రదేశ్ వాళ్ళే. అంటే మీరు అనొచ్చు, మరి ఏ బీహార్, కర్ణాటక వాళ్ళు, తమిళనాడు వాళ్ళు, కేరళ వాళ్ళు, యూపీ వాళ్ళు అప్లై చేశారు, మరి వాళ్ళందరికీ మెరిట్ వచ్చినాయంటే ఏదో తంటాలు పడ్డాం. అలా తంటాలు పడి తెలుగు వాళ్ళు సెలెక్ట్ అయ్యేటట్టుగా, అంటే ఆ మెరిట్ అలా వచ్చింది. అది ఎవరు మేము పెట్టలేదు ఆ టెస్ట్ కూడా. ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ ఎంట్రన్స్ కండక్ట్ చేసింది. చాలా స్ట్రిక్ట్ క్రైటీరియా. నిజంగా ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ ఉన్న స్ట్రిక్ట్ క్రైటీరియా మన దేశంలో ఇంకా ఏ హెల్త్ యూనివర్సిటీ కూడా లేవని కూడా చెప్తున్నాను. అంటే అంత రిజిడ్ క్రైటీరియా. అంటే ఇవాళ మాకు సెలెక్ట్ అయిన ఈ క్యాండిడేట్స్ ఒక మెడికల్ లాంటి వాళ్ళు, 12 మంది, అలాంటి వాళ్ళను హెల్త్ యూనివర్సిటీ ద్వారా సెలెక్ట్ చేశాం. నిజంగా వీళ్ళు చేసే పనులు ఇంకా చాలా ఉంటాయి. ఉదాహరణకు మీరు నార్కో అనాలిసిస్ అని చూస్తుంటారు. నేరం చేసిన వాడు నిజం చెప్పలేదు, వీళ్ళు ఏదో నార్కో, ఆ నార్కో అనాలిసిస్ చేయాలంటే క్లినికల్ సైకాలజిస్ట్ ఉండాలి, సైకియాట్రిస్ట్ కంటే. They are trained in that. అలాంటి వాళ్ళు లేరు. మనం ఎప్పుడు అహ్మదాబాద్కు, బెంగళూరుకు పంపిస్తున్నాం ఫారెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీ, అక్కడ వీళ్ళ రోల్ ఉంది. ఇంకా మీకు చెప్పాలంటే ప్రతి ఎయిర్పోర్ట్లో, ఇప్పుడు విజయవాడ ఎయిర్పోర్ట్లో యాంటీ హైజాకింగ్ టీమ్ అని ఒకటి ఉంటుంది. అంటే సడన్గా ఏదైనా టెర్రరిస్టులు హైజాక్ చేస్తే, విజయవాడలో హైజాక్ జరిగింది అనుకోండి, ఆ టెర్రరిస్టులు ఎలా మాట్లాడాలి, వాళ్ళని ఎలా వాళ్ళని టైం బై చేయాలి, వాళ్ళ మైండ్ సెట్ ఎలా అసెస్ చేయాలి, ఈ లోపల మన కమాండోస్ వీళ్ళందరూ వచ్చి వాళ్ళని పట్టుకునే లోపల how to tackle them అనే దానికి ఆ ఒక కమిటీ ఉంటుంది యాంటీ హైజాక్. నేను ఆ ఏరోడ్రమ్ కమిటీలో నేను మెంబర్ను. దాంట్లో క్లినికల్ సైకాలజిస్ట్ ఉండాలి to assess the minds of the terrorist and how to divert their mind and how to buy more time. In లోపల ఢిల్లీ నుంచి వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఇచ్చి కమాండర్స్ రావడం అన్నీ చేస్తాను. క్లినికల్ సైడ్ ఉండాలి. క్లినికల్ సైడ్ లేరు కాబట్టి నేనే అన్ని రోజు పోషిస్తున్నాను. ఇప్పుడు హైదరాబాద్ విజయవాడ ఎయిర్పోర్ట్ ఏరోడ్రమ్ కూడా నేను గత 20 సంవత్సరాల నుంచి మెంబర్గా ఉన్నాను. 6 నెలలకు ఒకసారి మాక్ డ్రిల్ జరుగుతుంది. హైజాక్ చేసింటే will create artificial scene. అంటే ఇలాంటి రోల్స్ చాలా ఉన్నాయి వీళ్ళకు. కాబట్టి వీళ్ళ యొక్క రోల్స్ ఇన్ని ఉన్నాయి కాబట్టి అలాంటి వాళ్ళు మనకు చాలా అవసరం. మా పేషెంట్స్కి అవసరం, సమాజానికి అవసరం. ఈ సూసైడ్ ప్రివెన్షన్లో కానీ ఆల్కహాల్ డ్రగ్స్ అలవాటు ఇలాంటి వాళ్ళందరికీ చేసడానికి వీళ్ళు అవసరం. కాబట్టి ఇవన్నీ గమనించి చాలా కష్టపడ్డాం. నిజంగా చెప్పాలంటే మినిస్టర్ గారు అయిన తర్వాత ఆయన హయాంలో ఇన్ని సంవత్సరాలు లేనిది ఆయన హెల్త్ మినిస్టర్ అయిన తర్వాత ఈ కోర్సు స్టార్ట్ చేయడం, అలాగే ఎన్టీఆర్ఎస్ ద్వారా చేయడం అనేది నిజంగా సార్ ఇది చరిత్రలో ఎప్పటికీ మిగిలిపోతుంది. ఎంఫిల్ క్లినికల్ సైకాలజీ ఎప్పుడు వచ్చింది?
ఒక 50 ఏళ్ల తర్వాత భవిష్యత్తులో ఎవరైనా రికార్డు వెనకేసి తిరిగి చూసినా సో అండ్ సో ఇయర్లో వచ్చింది, అప్పుడు హెల్త్ మినిస్టర్ ఎవరున్నారు, ఏ హాస్పిటల్ వచ్చింది, వీసీ ఎవరున్నారు, రిజిస్ట్రార్ ఎవరున్నారు, హెల్త్ సెక్రటరీ, ఇవన్నీ కూడా ఎప్పటికీ నిలిచిపోతాయి. కాబట్టి మా indlas మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్. మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టాం. మేము ఆయన కలిశాను ఈ కోర్సుకు వచ్చింది, ఏంటి దీని ఇంపార్టెన్స్ అని ఆయన కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. కాబట్టి ఇంకోటి, ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీకి వెళ్ళినప్పుడు మాకు అదృష్టం ఏమిటంటే రాధికారెడ్డి గారు రిజిస్ట్రార్, ఆమె సైకియాట్రిస్ట్, ఆమెకు మా బాధలన్నీ తెలుసు. దీనికి ఏంటని అక్కడ ఏం చేశారు, ఈ కింద ఉండే ఆ సెక్షన్లో ఉండే ఆఫీసర్లు వాళ్ళందరూ కూడా ఇది మాకు సంబంధం లేదు, మేము ఓన్లీ ఎంబీబీఎస్ బీడీఎస్ అంటారు. అంటే దేవుడు వరమించిన పూజారి వరమిడు అనే సామెత ఇక్కడ వర్తిస్తుంది. అయ్యా నేను సైకియాట్రిస్ట్ నాకు తెలుసు, ఇది వాళ్ళకి సంబంధం లేదు, మన మెడికల్కి సంబంధించిన కోర్స్ అని ఆమె ఎంతో కన్విన్స్ చేస్తే కానీ వాళ్ళు ఒప్పుకోలేదు. మళ్ళీ కృష్ణబాబు గారి దగ్గరికి వెళ్ళాం, హెల్త్ సెక్రటరీ, ఆయన కూడా అన్నాడు ఇదేంటని, ఆయనకి ఎక్స్ప్లెయిన్ చేశాం. కాబట్టి ఆయన కూడా చాలా హెల్ప్ చేశారు. కాబట్టి ఈ ఎంఫిల్ క్లినికల్ సైకాలజీ వచ్చే దాంట్లో ఇంతమంది కృషి ఉంది, ఇంతమంది అధికారులు, ఇంతమంది మన మంత్రివర్యులు, ఇంతమంది చేస్తే గత 3 ఏళ్ల నుంచి చేసింది ఈరోజు ఫైనల్గా ఈరోజు ఈ స్టేజ్కి వచ్చింది. కాబట్టి ఇప్పుడు వాళ్ళకి ఎగ్జామ్ చేసి అందరినీ సెలెక్ట్ చేసాము, వాళ్ళందరూ ఇప్పుడు ఉన్నారు, జాయిన్ అయిపోయారు. ఒక ఫ్యూ డేస్ బ్యాక్ అందరూ జాయిన్ అయిన తర్వాత ఈ ప్రారంభోత్సవ కార్యక్రమం చేయాలనుకున్నాము. దీనికి ముఖ్యంగా మన గౌరవ గవర్నర్ గారు, నిజంగా అగర్తల ఎక్కడ బంగ్లాదేశ్ దగ్గర దగ్గరలో ఉంది, విజయవాడ ఎక్కడ, అక్కడ నుంచి ఆయన ఈ కార్యక్రమంకు నేను చెప్పిన వెంటనే ఆయనకు ఒక ఐడియా ఉంది, అసలు క్లినికల్ సైకాలజీ ఏంటి, మానసిక సమస్యలు ఎలా ఉంటాయని. తప్పకుండా నేను వస్తాను డాక్టర్ గారు, ఈ కార్యక్రమానికి వస్తానని చెప్పేసి అగర్తల నుంచి విజయవాడకు రావడం నిజంగా సార్ మీకు మా ఆశ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇది మర్చిపోలేని అనుభూతి. ఎందుకంటే ఒక గవర్నర్ గారి సమక్షంలో పిల్లలకు, మా పిల్లలకు ఈ సర్టిఫికేట్లు లాంటివి అందజేయడము, మనకు మన ఆరోగ్య శాఖ మంత్రులు కూడా పక్కన ఉండడం, ఇవన్నీ కూడా మీ అందరికీ మీ అదృష్టవంతులు ఈ స్టూడెంట్స్ అందరికీ కూడా వారి చేత ఈ బ్లెస్సింగ్స్ తీసుకోవడం అనేది ఎప్పటికీ మరవలేనిది.